ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియంగా గుర్తింపు పొందిన grandegyptianmuseum గురించి మీకు తెలుసా? ఒక సార్వత్రిక నాగరికత ప్రతిరూపంగా విశ్వంలోనే అతిపెద్ద మ్యూజియం ఈజిప్టులో కైరో గాజా పిరమిడ్ల వద్ద ఇటీవలే ప్రారంభమైంది. అసలు ఆ మ్యూజియంలో ఏమేమి ఉన్నాయి, ఆ మ్యూజియంను నిర్మించడానికి ఎంతకాలం పట్టింది వంటి అంశాలన్నీ తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ మీకు కూడా ఉంది కదా? అయితే చూద్దాం. Welcome to RUNTV Telugu. This is your Shalini Priya. Giza museum పురాతన నాగరికతకు గ్లాస్ కవచం. ఈ ప్రపంచం గర్భంలో ఎన్నో రహస్యాలున్నాయన్న విషయం మనందరికీ కూడా తెలుసు. పాత చరిత్రను, సాంస్కృతిక సంపదను, కళాఖండాల గొప్పతనాన్ని మళ్ళీ అందరికీ తెలియజేసే ప్రయత్నమే ఈ మ్యూజియం. గాజా పిరమిడ్లతో సమీపంలో ఇరవై నాలుగు వేల చదరపు మీటర్ల వైశాల్యంతో రెండు దశాబ్దాల కృషితో ఈ మ్యూజియం ఏర్పాటైంది. ఈ ప్రాంగణం ఎంతో శ్రద్ధగా, ఎంతో నిత్యంగా తీర్చిదిద్దడం జరిగింది. అరుదైన పురావస్తు కళాఖండాల ప్రదర్శనతో ఈ మ్యూజియం ఇప్పుడు మన్నించని ఘనతను సంపాదించింది. యాభై వేల కళాఖండాలు మనిషి పోకడలకు దర్పణం. ఈ భారీ మ్యూజియంలో ఇప్పటి వరకు దాదాపు యాభై వేల పురాతన కళాఖండాలు కొలువుదీరాయి. ఇవన్నీ ఈజిప్టు పురాతన నాగరికత వర్ధిల్లినప్పటి నుంచి మనిషి సంకేతాలను, సమృద్ధిని నిరూపించేవే. అన్ని ప్రధాన గ్యాలరీలు పర్యావరణ, మానవ వికాసాన్ని తెలియజేస్తూ చరిత్రలో నూతన ప్రకాశం ప్రసారం చేస్తున్నాయి. దీనిలో తుతుట్కమన్కు చెందిన కళాఖండాలే ఐదు వేల వరకు ఉన్నాయి. ఇవి రాజు జీవితం, సంస్కరణలు, ఆలోచన సంస్కృతి గురించి ప్రకటిస్తూ చరిత్రను ఆవిష్కరిస్తున్నాయి. ఆర్థిక వ్యయం, నిర్మాణ విశిష్టత గమనిస్తే ఈ మ్యూజియం నిర్మాణానికి దాదాపు ఎనిమిది వేల మూడు వందల ఇరవై కోట్లు ఖర్చయింది. రెండు సంవత్సరాల పాటు ఎన్నో ఆర్కిటెక్చరల్ మహత్వాలను ఇంటర్నేషనల్ కోఆర్డినేషన్ లో చెక్కి చెప్పుతూ పనిచేశారు. పన్నెండు ప్రధాన గ్యాలరీలు, విస్తృత ప్రదేశంతో పురాతన కళాఖండాల దృశ్య ప్రదర్శన అనుభూతిని ప్రధానంగా చూపేలా తీర్చిదిద్దారు. గాజా పిరమిడ్ దగ్గర నిర్మించడం కల్చరల్ సింబాలిజాన్ని పెంపొందించింది. ఓవైపు విజ్ఞానాన్ని, మరోవైపు ఆకర్షాన్ని కలుగజేసే ప్రాంగణంగా నిలిచింది ఈ మ్యూజియం. ఈ మ్యూజియం ప్రారంభ వేడుకలో ఈజిప్టు అధ్యక్షుడైన అబ్దల్ ఫతా ఎల్ సిసి మాట్లాడుతూ, దేశపు మహోన్నత నాగరికతను ప్రపంచానికి తెలపడం, ప్రాచీన కాలానికి వంతుగాలిగా నిలవడం తమ లక్ష్యమన్నారు. ఈ మ్యూజియం ద్వారా ఈజిప్టు నాగరికత గొప్పదనాన్ని ప్రతి సందర్శకుడు పూర్తిగా ఆస్వాదించగలడు అని అన్నారు. ఆధునిక సాంకేతికతతో పర్యాటకులను ఆకట్టుకునేలా ఈ స్థావరం నిర్మించామని ఆయన వివరించారు.
ఈ విశ్వంలో మానవ పురావస్తు సంస్కృతులను, అభివృద్ధిని చరిత్రలో పేర్కొంటూ విజ్ఞానం, కళలకు పునాది కల్పించే ఈ మ్యూజియం ప్రపంచ దేశాలకు తమ కీర్తిని చాటి చెబుతోంది. ఫైనల్ గా ఇంతటి గొప్ప ఆవిష్కరణను చేపట్టిన ఈజిప్ట్ దేశం గురించి మీరేమనుకుంటున్నారు? ట్యాగ్ చేయండి. అదేవిధంగా మన దేశంలో కూడా ఇలాంటి చారిత్రక ఆవిష్కరణలను చేపడితే ఏ విధంగా ఉంటుందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హిస్టారికల్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం RUNTV TELUGU ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. I'm your Shalini Priya.